హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నక్షత్ర బట్టలు చెర్రీ నేను ఐరన్ చేసి ఇస్తాను ఇవ్వు అని చెప్పి అనగానే, వద్దులే చెర్రీ, నువ్వు ఐరన్ చేస్తే ఎవరైనా చూస్తే ఏమైనా అనుకుంటారు అని చెప్పేసి నక్షత్ర అంటుంది. దాంతో చెర్రీ అయితే ఎవరేమనుకుంటారు, మన ఇద్దరం భార్య భర్తలమే కదా, భార్యకి భర్త సాయం చేస్తున్నాడు అని అనుకుంటారు అని చెప్పి చెర్రీ అనగానే నక్షత్ర కోపంగా చూస్తూ ఉంటే, అంటే నా ఉద్దేశము మనము భార్యాభర్తల్లా కలిసి ఉండకపోయినా బయట ప్రపంచంలో అందరికీ భార్యాభర్తలమే కదా, అందుకని అలా అన్నాను. సరేలే ఆ బట్టలు ఇటివు నేను ఐరన్ చేసిస్తాను అని చెప్పేసి ఇక చెర్రీ నక్షత్ర బట్టలు తీసుకుంటూ ఉంటే, అయ్యో వద్దు అంటున్నాను కదా చెర్రీ అని చెప్పి నక్షత్ర అంటుంది. ఇక ఇదంతా దూరంగా నుండి చూసిన మీరా అయితే ఏమైంది నక్షత్ర అని చెప్పి అడుగుతూ ఉంటే, చూడండి అత్తయ్య నేను వద్దు అంటున్నా కూడా చెర్రీ నా బట్టలు ఐరన్ చేస్తాను అంటున్నాడు అని చెప్పి నక్షత్ర అనగానే, అదేంట్రా చెర్రీ భార్య బట్టలు భర్త ఐరన్ చేయడం ఏంటి అని చెప్పేసి మీరా అడుగుతుంది. తప్పేముందమ్మా, భార్యాభర్తలు ఇద్దరు ఒకరి పనులు ఒకరు షేర్ చేసుకోవడంలో తప్పేం లేదమ్మా అని చెప్పి చెర్రీ అనగానే, తప్పేం లేదు అంటున్నాడు కదా నక్షత్ర, నువ్వు ఇచ్చేసాయి అని చెప్పేసి మీరా కూడా చెప్పడంతో ఇక నక్షత్ర అయితే ఏంటో చెర్రీ నువ్వు నన్ను బాగా ఇబ్బంది పెట్టేస్తున్నావు అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే ఆ బట్టలు ఇచ్చి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇక చెర్రీ ఆ బట్టలన్నీ కూడా ఐరన్ చేస్తూ ఉంటే ఇక నక్షత్ర అయితే దూరంగా నుండి చూస్తూ గమనిస్తూ ఉంటుంది. ఇక చెర్రీ అయితే తన బట్టలు ఇంకా నక్షత్ర బట్టలు ఇద్దరివి కూడా ఐరన్ చేసేసి ఇక తన బట్టలు తీసుకెళ్లి గదిలో పెట్టుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే నక్షత్ర అక్కడికి వచ్చి తన చీరని ఐరన్ బాక్స్ తోటి తనే కాల్ చేసుకొని, అయ్యయ్యో వద్దు వద్దు అంటున్నా కానీ చెర్రీ నా చీరలు ఐరన్ చేస్తా అని చెప్పి ఎంత పని చేస్తాడో చూడు మమ్మీ, నా ఫేవరెట్ శారీని కాల్ చేశాడు అని చెప్పేసి నక్షత్ర ఏడుస్తూ ఉంటే, ఏంటమ్మా నక్షత్ర నువ్వు చెప్పేది నిజమేనా అని చెప్పి అపూర్వ అడుగుతుంది. కావాలంటే మీరా అత్తయ్యని కూడా అడుగమ్మా, నేను వద్దు అంటున్నా కూడా చెర్రీ ఐరన్ చేస్తా అన్నాడు అని చెప్పేసి నక్షత్ర చెప్పగానే, ఏం మీరా నిజమేనా అని చెప్పేసి అపూర్వ అంటుంది. అవును వదిన నేను ఐరన్ చేస్తాను అని తీసుకున్నాడు కానీ అని చెప్పి ఇక మీరా చెప్పబోతూ ఉంటే ఇక అపూర్వ అయితే కోపంగా ఆ శారీ తీసుకొని హాల్లోకి వెళ్ళి రే చెర్రీ అని చెప్పేసి కేకలు వేస్తూ ఉంటుంది. ఏమైంది అత్తయ్య అని చెప్పేసి చెర్రీ అడగగానే, ఏంట్రా ఇది అని చెప్పి అపూర్వ అయితే ఆ కాలిపోయిన చీరను చూపించి, నా కూతురు నీకేం ద్రోహం చేసిందనరా దాన్ని అలా ఏడిపిస్తున్నావు, నా కూతుర్ని నేను నా ప్రాణం కంటే ఎక్కువగా చూసుకున్నాను కదరా, ఇప్పుడు నువ్వు దాని ప్రాణాల్ని తీసేయాలి అనుకుంటున్నావా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, అత్తయ్య ప్రామిస్ చేసి చెప్తున్నాను, నిజంగా నాకేం తెలియదు, నేను వాటిని నీట్గానే ఐరన్ చేసి పెట్టాను, ఫ్రెష్ అప్ అయ్యి తిరిగి వచ్చేలోపే ఇదంతా జరిగింది అని చెప్పేసి ఇక చేరి చెప్పబోతూ ఉంటే, నటించకరా, ఎక్కడ్రా మీ నాన్న ఎక్కడ్రా చెప్పు అని చెప్పేసి అపూర్వ గట్టిగా కేకలు వేస్తూ ఉంటుంది. దాంతో అక్కడికి వచ్చిన కృష్ణప్రసాద్ని చూసి, అయినా నిన్ను కన్న వాళ్ళని అనాలే, మా ముద్దే తింటూ మా మీదే విషం కక్కేలా పెంచాడు మీ నాన్న అని చెప్పి అపూర్వ అంటుంది. దాంతో కృష్ణప్రసాద్ కోపం వచ్చి, అపూర్వ గారు మాటలు మర్యాదగా రానివ్వండి, ఎవరు సక్రమంగా పెంచారో ఎవరు వంకరగా పెంచారో ఇక్కడున్న అందరికీ తెలుసు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, అంటే నా కూతుర్ని నేను అడ్డదిడ్డంగా పెంచానా నీ ఉద్దేశం అని చెప్పి అపూర్వ అంటుంది. నా ఉద్దేశం కాదు అదే నిజం అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, కేపీ అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే కోపంగా కృష్ణప్రసాద్ని అరుస్తూ, నా అపూర్వ పెంపకాన్నే తప్పు పట్టేంత పెద్దవాడు అయిపోయావా నువ్వు అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. అది కాదండి నేను అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పబోతూ ఉంటే నోర్ముయ్, నేను అంతా వింటూనే ఉన్నాను, ఇక్కడ పెంపకాల గురించి కాదు, ముందు పుట్టుకల గురించి మాట్లాడుకోవాలి, నీ పుట్టుకలోనే ఏదో లోపం ఉంది కేపీ అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే వద్దు ప్లీజ్ అండి వద్దు, మీరు చాలా దూరం వెళ్తున్నారు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనగానే నేను చాలా దూరం వెళ్తున్నానా, ఇష్టం లేదు అని తెలిసి కూడా నీ కొడుకు నా కూతురు మెడలో తాళి కట్టాడు, ఇష్టపడింది కదా అని చెప్పి నీ మొదటి పెళ్ళిని దాచిపెట్టి నువ్వు నా చెల్లెల మెడలో తాళి కట్టావు, మీరిద్దరూ కలిసి నా ఇంటికి ద్రోహమే చేశారు, దీన్ని పుట్టుక లోపం కాక ఇంకేమంటారు అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతూ ఉంటే నా రెండో పెళ్లి వెనక ఎవరు ఉన్నారో చెప్పినా కూడా నమ్మలేనంత గుడ్డిగా మీరు కొంతమందిని నమ్ముతున్నారు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. చూడు కేపీ, నువ్వు నా చెల్లిని పెళ్లి చేసుకుని వచ్చిన రోజున నేను నా శోభ చనిపోయిన విషాదంలో ఉన్నాను, లేదు అంటే కన్నా అప్పటికప్పుడే నిన్ను చంపేసేవాణ్ణి అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే కృష్ణప్రసాద్ని అంటూ ఉంటే చంపేయాల్సింది నాన్న అని చెప్పేసి ఇక పైనుండి దిగి వస్తూ భూమి కూడా అంటుంది. ఆ మాట వినగానే ఇక ఇంట్లో అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక భూమి అయితే అక్కడికి వచ్చి మీరు ఆ రోజే మామయ్యని చంపే ప్రయత్నం చేయాల్సింది, చావు భయంతో అయినా సరే మామయ్య మీకు నిజం చెప్పే ప్రయత్నం చేసేవాళ్ళు. అమ్మది ప్రమాదవశాత్తు జరిగిన మరణం కాదని ఎవరో తనను చంపారు అని మీకు అప్పుడే అర్థమై ఉండేది అని చెప్పి భూమి అనగానే అప్పుడు కాకపోతే ఏం, ఇప్పుడు నాకు తెలుసు అమ్మను ఎవరు మర్డర్ చేశారో నాకు తెలుసు అని చెప్పేసి ఇక శరత్చంద్ర భూమితో అంటాడు. దాంతో ఇక అపూర్వ అయితే నిజం తెలిసిపోయిందేమో అని చెప్పేసి భయంతో వణికిపోతూ ఉంటుంది. తర్వాతేమో ఇదేంటమ్మాయి అటు తిరిగి ఇటు తిరిగి తాడు నీ మెడకే చుట్టుకుంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని కూడా అంటుంది. ఇక భూమి అయితే నాన్న మీకు తెలుసా ఎవరు నాన్న అని చెప్పేసి భూమి అడగగానే తెలుసు, నా శోభాని చంపింది ఒక ఆడది అని శరత్చంద్ర చెప్పగానే చంపింది ఆడదే అని తెలిసినప్పుడు ఇంకా ఎందుకు నాన్న మౌనంగా ఉన్నారు, ఆవిడ్ని చంపేసేయండి నాన్న అని చెప్పేసి ఇక భూమి అపూర్వ వైపు చూస్తూ మాట్లాడుతూ ఉంటే అపూర్వ భయపడిపోతూ ఉంటుంది. చంపింది ఆడదే అని మాత్రమే తెలుసమ్మా, కానీ ఆ ఆడది ఎవరు అనేది తెలియదమ్మా. ఈ మధ్యన ఎస్ఐ నుండి ఫోన్ కాల్ వచ్చింది, ఆయనే చెప్పాడు శోభ అది యాక్సిడెంటల్ డెత్ కాదు మర్డర్ అని చెప్పి. ఆయన ఏదో బలమైన సాక్ష్యమే చూసుంటాడు, అందుకే ఆయన చెప్పిన మాటలు నిజమని నాకు కూడా అనిపించింది. అందుకే ఆ ఎస్ఐతో మాట్లాడాలి అని గెస్ట్ హౌస్కి రమ్మని చెప్పాను, కానీ అక్కడికి వెళ్ళేసరికి ఆ ఎస్ఐని ఎవరో చంపేశారు అని చెప్పి శరత్చంద్ర శోభాచంద్ర గురించి ఆ ఎస్ఐ చెప్పిన మాటలన్నింటినీ కూడా భూమికి చెప్పి ఆ ఎస్ఐని చంపింది కూడా ఒక ఆడదే అని ఆ డిఎస్పీ గారు చెప్పారు అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే నాన్న మీరు వాస్తవానికి దగ్గరగా వచ్చారు నాన్న, మీరు గెస్ట్ హౌస్కి వెళ్ళేసరికి ఎస్ఐ చనిపోయి ఉన్నారు అంటే దాని అర్థం ఏంటి, మీకంటే ముందే వెళ్ళి ఆ ఎస్ఐని చంపేశారు, బాగా గుర్తు చేసుకోండి నాన్న, ఎస్ఐతో మీరు ఫోన్ మాట్లాడుతూ ఉన్నప్పుడు మీ పక్కన ఎవరున్నారు నాన్న అని చెప్పేసి ఇక భూమి చెప్పగానే ఇక శరత్చంద్ర అయితే ఫోన్ మాట్లాడుతూ ఉన్నప్పుడు తన గదిలోకి వచ్చిన అపూర్వ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. భూమి చెప్పండి నాన్న, మీ పక్కన ఎవరున్నారు అని చెప్పేసి భూమి శరత్చంద్రని బలవంతం చేస్తూ ఉంటే, అంటే పక్కనే ఉండి బావ ఫోన్ మాట్లాడుతున్నప్పుడు నేను విన్నాను, అంటే నేనే వెళ్ళి ఆ ఎస్ఐని చంపేశానన్నా అని చెప్పేసి అపూర్వ అడుగుతుంటే, మీరెందుకు పిన్ని అంత కంగారు పడుతున్నారు, ఇక్కడ మాట్లాడుతుంది ఎస్ఐ చావు గురించి కాదు, మా అమ్మ మరణం గురించి. గెస్ట్ హౌస్లో ఎస్ఐని ఎవరు చంపారో మా అమ్మని కూడా వాళ్ళే చంపుంటారు అని నాన్న బలంగా నమ్ముతున్నారు, నాన్న అంతే కదా అని చెప్పేసి భూమి అంటూ ఉంటే అంతేనమ్మా అని చెప్పి శరత్చంద్ర అనగానే, బావా అంటే నువ్వు కూడా నన్ను అనుమానిస్తున్నావా అని చెప్పేసి ఇక అపూర్వ అయితే ఏడుపు నటిస్తూ ఉంటుంది. అయ్యో ఏంటి అపూర్వ అయితే నిన్నెందుకు అనుమానిస్తాను అని చెప్పి శరత్చంద్ర అనడంతో, పిన్ని కాక ఇంకెవరు మీ ఫోన్ కాల్ వినింటారు నాన్న అని చెప్పేసి భూమి అడుగుతుంది. మీ నాన్న ఫోన్ కాల్ విని ఎస్ఐని చంపింటారు అని నువ్వెందుకు అనుకుంటున్నావు? అటువైపు నుండి కూడా ఎస్ఐ మాట్లాడేది విని ఎవరో ఎస్ఐని చంపిండొచ్చు కదా అని చెప్పేసి అపూర్వ చెప్పగానే, అది కూడా లాజిక్కే కదమ్మా, అనవసరంగా మీ పిన్నిని అనుమానిస్తున్నాము, మీ అమ్మ అంటే మీ పిన్నికి ప్రాణం, తన ప్రాణాన్ని తనే తీసుకోవాలని ఎలా అనుకుంటుందమ్మా? మన గెస్ట్ హౌస్లో ఆ ఎస్ఐని చంపిన గాజు దొరికింది, అది మీ పిన్నిని వేసుకోమని చెప్పి డిఎస్పీ టెస్ట్ చేస్తే కన్నా మీ పిన్ని చేతికి ఆ గాజు పట్టలేదు. అనవసరంగా లేనిపోని అనుమానాలు పెట్టుకొని మీ పిన్నిని దూరం పెట్టకమ్మా. అయినా ఇక్కడ గొడవ స్టార్ట్ అయింది చెర్రీగాడు కాల్చిన నక్షత్ర శారీ గురించి. రే చెర్రీ, నువ్వు ఇంకొకసారి ఇలాంటి సైకో పనులు చేసావే అనుకో, నా చెల్లెలు పడితే కదా అని చెప్పి మీ నాన్నను వదిలేసినట్టు కూతురు పడితే కదా అని చెప్పి నిన్ను వదిలేస్తాను అని అనుకోకు, జాగ్రత్తగా ఉండు అని చెప్పేసి ఇక శరత్చంద్ర చెర్రీకి వార్నింగ్ ఇచ్చి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో అపూర్వ భూమి అన్న మాటల గురించి ఆలోచిస్తూ ఉంటే ఇక అప్పుడే భూమి అక్కడికి వస్తుంది. ఏంటే సింహం బోన్లోకి చిట్టెలుకలాగా వచ్చావు అని చెప్పేసి అపూర్వ అంటుంది. సింహమైన బోన్లో ఉండాల్సిందే, తప్పు చేసిన వాళ్ళైనా సరే జైల్లో ఉండాలి అని చెప్పి నువ్వు చెప్పకనే చెప్తున్నావు అపూర్వ, చెప్పు ఆ ఎస్ఐని చంపింది నువ్వే కదా అని చెప్పేసి భూమి అపూర్వని అడుగుతూ ఉంటే, నేను చంపడం ఏంటి భూమి, మీ నాన్నే చెప్పాడు కదా ఆ డిఎస్పీ ఇచ్చిన గాజు నాకు పట్టలేదని, నేను చంపలేదు భూమి అని చెప్పేసి ఇక అపూర్వ అయితే అమాయకంగా నటిస్తూ అవునే నేనే చంపించేశాను అని చెప్పి అంటుంది. ఛీ, నీ రాక్షసత్వానికి అంతమే లేదా, చేసిన ఒక్క హత్యని కప్పిపుచ్చుకోవడం కోసం ఇంకా ఎన్ని హత్యలు చేస్తావు అని చెప్పేసి భూమి నిలదీస్తూ ఉంటుంది. దాంతో అపూర్వ అయితే అంటే అన్నీ ఇన్ని అని నేను అలా టార్గెట్ అనేది ఏం పెట్టుకోలేదు భూమి, నేను మీ అమ్మని చంపాను అని నిజం తెలుసుకున్న వాళ్ళందరికీ కూడా ఆయుస్సు మూడడం మాత్రం ఖాయం, తెలుసుకున్న వాళ్ళేమో దురదృష్టవంతులు, తెలుసుకోలేని వాళ్ళు మాత్రం అదృష్టవంతులు. కాకపోతే ఆ దురదృష్టవంతుల లిస్టులో నువ్వు కూడా ఉన్నావు, నిన్ను కూడా వేసేద్దాం అనుకుంటూ ఉంటే అదేంటో లేట్ అయిపోతూనే ఉంది, వేయడం మాత్రం ఖాయం, కాస్త వెనక ముందో అనేది మాత్రం చెప్పలేను, కానీ నిన్ను మాత్రం పక్కాగా చంపేస్తాను అని చెప్పేసి అపూర్వ అంటుంది. నేరం చేసిన కొత్తలో భయం వేస్తుంది, చేస్తూ చేస్తూ పోతూ ఉంటే గన నీకులాగా అతి విశ్వాసం పెరిగిపోతుంది.
అదే ఏదో ఒక రోజు నీ తప్పుని పట్టిస్తుంది, నువ్వు దొరికిపోయే రోజు దగ్గరలోనే ఉంది నాకు అనిపిస్తుంది అపూర్వ అని చెప్పి భూమి అంటుంది. ఏదైనా జరిగే చెప్పు భూమి, జరగని నీ ఊహలను కాలక్షేపంలాగా నాకు చెప్పకు, అనవసరంగా నాకు టైం వేస్ట్ కదా అని చెప్పి అపూర్వ అంటుంది. అంటే చట్టం నిన్ను పట్టుకోలేదంటావు అని చెప్పేసి భూమి అనగానే నో డౌట్ పట్టుకోలేదు, ఎస్ఐయే పోయాడు, వాడు కూడా చట్టంలో ఒక భాగమే కదా అని చెప్పేసి అపూర్వ అంటుంది. సరే పోలీసులు పట్టుకోలేదు కానీ నేనే నిన్ను పట్టుకుంటాను, నువ్వే చెప్పావు కదా ఎస్ఐని ఎవరితోనే చంపించాను అని చెప్పి, దాన్ని పట్టుకుంటాను, దాని చేత నీ పేరు చెప్పించి నీకు కటకటాలు లెక్క పెట్టే యోగం కల్పిస్తాను. అయ్యో చంపుతాను అని ఛాలెంజ్ చేసిన భూమి బయటే ఉంది అని చెప్పి నువ్వు జైల్లో కూర్చొని ఏడ్చేలా చేయకపోతే నా పేరు భూమియే కాదు అని చెప్పేసి భూమి అంటుంది. తర్వాతేమో పూరి ఇంకా శివ ఇద్దరు కూడా క్యాంటీన్లో కూర్చొని లంచ్ చేస్తూ ఉంటారు. ఇక లంచ్ బాక్స్లో శారద ఎగ్స్ పెట్టేసరికి ఇక పూరి అయితే శివ గుడ్డు కూడా తీసుకొని తింటూ ఉంటే అయ్యో ఏంటిది నా గుడ్డు కూడా లాక్కొని తినేస్తుంది చపాతీ మొహంది, దేవుడా నువ్వు ఉంటే కన్నా దీనికి అర్జెంటుగా ఎక్కుళ్ళు రావాలి అని చెప్పేసి శివ మనసులో కోరుకోగానే ఇక పూరికి ఎక్కిళ్ళు వస్తూ ఉంటాయి. అయితే ఇదంతా కూడా దూరంగా నుండి బిందు చూస్తూ ఉంటుంది. ఇక శివ నీళ్లు తీసుకురావడం కోసమని వెళ్ళగానే ఇక బిందు అయితే అక్కడికి వెళ్ళి రే నువ్వేంట్రా దాని చుట్టూ తిరుగుతున్నావు అని చెప్పేసి బిందు అడగగానే నేను వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నానండి అని చెప్పేసి శివ అంటాడు. రే నువ్వు వాళ్ళ ఇంట్లో ఉన్నావనుకో ఆకలితో చచ్చిపోతావు, చూసావు కదా నీ గుడ్డు కూడా అదే లాక్కొని తినేసింది, కావాలంటే నువ్వు బయట రూమ్లో ఉండు, నీకు రూమ్ రెంట్ డబ్బులు నేను ఇస్తాను, నేనైతే హాఫ్ ఎగ్గే తింటాను మొత్తం తినను, చూసావా నేను ఎంత మంచిదాన్నో అని చెప్పేసి బిందు అంటూ ఉంటే అందుకేనేమో హాఫే ఉన్నావు అని చెప్పేసి శివ అంటాడు. దాంతో ఇక బిందు రే ఏమన్నారా అని చెప్పేసి అడగగానే అంటే ఏం లేదండి మీరు చాలా మంచివారు అని చెప్తున్నాను అని చెప్పేసి శివ అంటాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.